అందులో ఈ పాటికి ఈ పాటికి కాదు, అంత టైం అక్కర్లా, మనం ఏదైనా మొదలు పెడితే అయిపోవాల్సిందే తొందరగా, డిలే అన్నది కుదరదు. అలాగే చాలా ఊర్లో మనం వేంపాడు వెళ్ళాం, అక్కడ కొన్ని ఆక్రమణలు ఉన్నాయి. ఆకివీడులో మూడు చెరువుల దగ్గర ఉన్నాయి. ఆ దొరగారి చెరువుని బ్యూటిఫుల్గా తయారు చేస్తున్నాం, వాకింగ్ ట్రాక్ అన్నిటితో. అలాగే ఆకివీడు ఐబీవరం జంక్షన్ దగ్గర మూడు ఎకరాలు ఆక్రమణకి రెడీగా ఉంది. దాన్ని పురిట్లోనే సందుకొట్టి అక్కడ కొత్త మున్సిపల్ ఆఫీస్ కట్టి అక్కడ ఒక మంచి పార్క్ డెవలప్ చేయడానికి కూడా ప్లాన్ చేసాం. ఐవీవరం నా స్వగ్రామంలో యాభై సంవత్సరాల నుంచి ఉన్నాయి, వాళ్ళందరికీ ప్లాట్లు ఇచ్చినా వెళ్ళలా. అక్కడ కరెంటు, వాటరు. ఇవాళ మధ్యాహ్నం వెళ్తున్నా, ఎలక్ట్రిసిటీ వాళ్ళని రమ్మన్నాను, వాటర్ వర్క్స్ డిఎన్ రమ్మన్నా. ఇమీడియట్గా పది రోజుల్లో ఆ రెండు ఇచ్చేస్తాం. అక్కడ ఇచ్చేసి వీళ్ళని అక్కడికి మూవ్ చేసి ఆ కాలువగట్టు ఆక్రమణలన్నీ కూడా తీసేయడం జరుగుతుంది. ఇది ఒకటే కాదు, రాబోయే రెండు మూడు నెలల్లో డ్రైన్ల మీద చేపల చెరువుల రైతులు కూడా వాళ్ళ స్థలం ఆ వంద గజాల కక్కుర్తిగా చెరువులో ఒక మూలన వేసుకోవచ్చు వాళ్ళ గోడౌన్. ఆ గోడౌన్లకి వాటికి ఈ కాలువ గట్ల మీదే, ఈ డ్రైనేజ్ గట్ల మీదే ట్రాన్స్ఫార్మర్లు ఇవి పెడుతున్నారు. అందరికీ మార్కింగ్ ఇచ్చేస్తున్నాం. వాళ్ళకు రెండు నెలలు గడువు ఇస్తున్నాం. ఆ రెండు నెలల గడువులో వాళ్ళ సైట్లోకి అది వేసుకుని ఈ ఏదైతే ఒరిజినల్గా ఉందో రైతులందరికీ వీలుగా ఉండేలాగా, ఆ చేపల మేతలు తీసుకెళ్ళటానికి కూడా వీలుగా ఉండేలాగా మోటరబుల్ రోడ్ వాళ్ళ సహకారంతోనే మీ ఆక్రమణలు తీసేయండి, మీ ఫుల్ స్ట్రెచ్ అంతా కూడా మీకు పంటకాల అంచనా లేకపోతే డ్రైనేజ్ అంచనా ఎక్కడున్నా మోటరబుల్ రోడ్డు మీకు ఇచ్చేస్తాం, మీ ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతిమంగా బెనిఫిషరీస్ వాళ్ళే. చిన్న చిన్న కక్కుర్తులు, ఒక వంద గజాలు, ఇప్పుడు పది ఎకరాలు ఉంది, ఓ మూడు వందల గజం ఎంతో గట్టు ఆక్రమించుకుంటాడు. ఆ మూడు వందల గజం నీ చెరువులో నువ్వు వేసుకుని మూడు వందల గజం పెద్ద రోడ్డు వేసేద్దాం, గట్టుకి సంరక్షణగా ఉంటుంది, నీకు బెటర్గా ఉంటుంది. వాళ్ళు వాళ్ళ ఒక మీటింగ్ అయింది, రైతులు కూడా పెద్ద రైతు సుబ్బరాజు గారు అందరూ వచ్చారు, వాళ్ళందరూ కూడా they are happy. So ఇలాగా కాలువల వ్యవస్థని, మంచినీటి అందుబాటుని, రోడ్లు వైడనింగ్ ఉన్నంతలో రోడ్లు వైడనింగ్, అలాగే కొన్ని షాప్స్ ఉంలో ఒక ముప్పై షాపులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి వదిలేశారు. ఏంటంటే చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్, ఆ షాపులు కట్టారు ఏదో దేవస్థానం భూమి, దేవస్థానం వాళ్ళు షట్టర్లు వేయటం వదిలేశారు, పైన కూడా స్లాబ్ వేశారు, దాని మెట్లు లేవు. చిన్న చిన్న మూడేళ్ళ నుంచి నాలుగేళ్ళ నుంచి పెండింగ్, ఇవన్నీ కూడా కంప్లీట్ చేయించేస్తున్నాం నా నెలలో. రోడ్డు మీద ఆక్రమణలో ఉన్న షాపులు తీసేస్తున్నాం. అరే బాబు అక్కడ అద్దెకిస్తారు, తీసుకోండి, రీజనబుల్గానే ఇస్తారు, అద్దె పే చేసుకోండి, ఈ రోడ్డు మీద ఆక్రమణలు తీసేయండి అని ఈ రకంగా ప్రతి మేజర్ పంచాయతీ కూడా ఉన్నంతలో అందంగా కుదిరితే ప్రతి దగ్గర కూడా ఈ రోడ్డు పక్కన కలెక్టర్ గారితో కూడా మనం మాట్లాడితే ఆవిడ కూడా చెట్లు మళ్ళీ వేద్దామండి బ్యూటిఫికేషన్ కింద అని ఆవిడ కూడా కలెక్టర్ గారు చెప్పారు. అది కూడా జరుగుతుంది. ఇది కాకుండా స్కూల్స్ నాడు నేడు అంతా ఫ్రాడ్. ఎక్కడో ఒకటి అర స్కూల్లో ఇప్పుడు ఆరు నుంచి పదికి ఐదు క్లాసులు ఉన్నాయనుకో, ఏదో ఒక క్లాస్కి ఏ ఒక బల్ల వేశారు, అదే ఫోటోలు తీసి వైసీపీ సోషల్ మీడియా యాక్టివ్ కాబట్టి ఓ గుద్దారు. అసలు నాకు ఎక్కడ కనపడతలేదు ఏ స్కూల్కి వెళ్ళినా.
ఉంది ఉంది
పాత చెక్కలు, ఆ చెక్క కుర్చీలే ఉన్నాయి ఇరిగిపోయి. అది ముందు ఎక్కువ పని ఉండి high school, Palakoderu high school original పాత బిల్డింగ్లు ఒకటి నూట ఎనిమిది సంవత్సరాలు, ఇంకోటేమో డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాల మధ్యన ఉంటాయి. ఆ పాత బిల్డింగుల్ని పూర్తిగా ఆ పెంకులు అన్నీ తీసి ఎక్స్ట్రాడినరీగా రీవ్యాంప్ చేసి వాళ్ళ అన్నిటికీ మళ్ళీ బెంచ్లు, కొత్త బెంచ్లు అరేంజ్ చేసి ఆల్మోస్ట్ ముందు ఒక వెయ్యి మందికి అనుకుంటే ఇప్పుడు మూడు వేల మంది స్టూడెంట్స్కి మళ్ళీ బల్లలన్నీ మళ్ళీ మా ఫండ్ నుంచి అరేంజ్ చేస్తున్నారు. ఈ లోకల్ పనులన్నీ ఆ స్కూల్ పనులకి ఎక్కువ లోకల్ వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఆ మండలంలో ఆ ఊరోళ్ళు కాకపోతే కొంచెం ఇది ఒక ఉండి స్కూల్కే నాకు దగ్గర దగ్గర అరవై లక్షల పైన అవుతుంది, without single rupee from government, without single rupee from government.
గ్రౌండ్ గ్రౌండ్
పాలకోడేరుకు ఒక ఇరవై లక్షల దాకా. ఇంకా అన్ని స్కూల్లో కూడా ప్లే గ్రౌండ్ బిల్డింగ్లు అన్నీ బాగున్న దగ్గర ఫర్నిచరు, ప్లే గ్రౌండ్స్ క్రియేట్ చేసి ఆ నెట్లు అన్నీ ఆ బాల్స్ తోటి సహా ఇచ్చి విద్యార్థుల్ని ఆటలు కూడా ఆడుకునే విధంగా
ఇంటర్మీడియట్ కూడా అందులో ఏర్పాటు చేస్తున్నారు.
ఉండిలో ఇంటర్మీడియట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఇంటర్మీడియట్ కూడా టీచర్స్
మీకు మీ నోటీస్కి ఒక విషయం తీసుకొచ్చారు, మీరే అడిగారండి టీచర్స్, ప్రైవేట్ స్కూల్స్కి మనకి ఉన్న వేరియేషన్ దీనికి గల కారణం ఏంటి అని చెప్పి మీరు ప్రధాన ఉపాధ్యాయులని అడిగారు. దాని మీద మీకు వాళ్ళు కొన్ని చెప్పారు. దీని ప్రభుత్వానికి ఏ విధంగా తీసుకెళ్ళబోతున్నారు?
తీసుకెళ్ళాలి. అక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు పోస్ట్ స్కూల్ అయిన తర్వాత కూడా ట్రైనింగ్ క్లాసులు ఏదో ప్రైవేట్ క్లాసులు తీసుకుంటున్నారు. దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలల్లో చేయటానికి. అసలు దీనికన్నా ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే ప్రభుత్వం చాలామందికి బస్సు సౌకర్యం లేనందువల్ల కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలకి పంపించలేకపోతున్నారు. కేవలం బస్సు సౌకర్యం కోసం ప్రైవేట్ స్కూల్స్కి పంపే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. యాక్చువల్గా టీచర్స్, మంచి టీచర్స్ ఉన్నారు ప్రభుత్వ పాఠశాలల్లో. ఇంగ్లీష్ మీడియము ఎలాగో ఉంది చాలా స్కూల్స్లో. తెలుగు ఇంగ్లీషు కూడా చెప్పడానికి రెండు రకాల టెక్స్ట్ బుక్స్ కూడా పెట్టారు ఇంత మునుపు. ప్రైవేట్ బస్సులు అంటే ఈ పిల్లలు రావడానికి కంపల్సరీగా అయితే సైకిల్ తొక్కు రావాలి, అదర్వైజ్ వెళ్ళటానికి ప్రొవిజన్ లేదు. ఆ బస్సు సౌకర్యం అవసరమైన వాళ్ళకి రీజనబుల్ కాస్ట్లో, అంటే కాస్ట్ టు కాస్ట్, ప్రభుత్వానికి ఎక్స్ట్రా బర్డెన్ లేకుండా కాస్ట్ టు కాస్ట్ ఆ బస్సు సౌకర్యం కూడా స్కూల్ విద్యార్థులకి ఇవ్వగలిగితే డెఫినెట్గా పర్సంటేజ్ ఆఫ్ జాయినింగ్స్ పెరుగుతాయి. అది ఎలా చేయాలి అనే దాని మీద నేను లోకేష్ గారు టైం తీసుకుని ఆయనతో మాట్లాడతాను. దానివలన చాలా పెరుగుతుంది పర్సంటేజ్. వాళ్ళు చెప్పినట్టు ఎక్స్ట్రా క్లాసెస్కి ఏదైనా ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఎక్స్ట్రా క్లాసెస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకుంటారంటే పార్ట్ టైం ఉద్యోగస్తులు తీసుకుని ఏదన్నా చదువు చెప్పడానికి కుదురుతుందేమో అది ఆలోచించాలి. దాని మీద నేనంటే అష్యూరెన్స్ ఇవ్వలేను. కానీ ఈ బస్సుల గురించి ఇంకొద్ది మందితో కూడా మాట్లాడి అది ప్రభుత్వం దగ్గర నుంచి ఏ రకంగా ఈ బస్ ఫెసిలిటీ మనం క్రియేట్ చేయగలం అట్ కాస్ట్ టు కాస్ట్ అనే దాని మీద అదొకటి చేయాలని. సో స్కూల్స్ మోడర్నైజేషన్ గట్టిగా జరుగుతుంది. ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్లో ఇరవై ఆరు స్కూల్స్ ఉన్నాయి మనకి జిల్లా పరిషత్ది. అలాగే జిల్లా పరిషత్ నుంచి కూడా ఏమైనా మనం ఫండ్స్ ఎలాగా ఏమైనా ఫర్దర్ కావాలంటే ఎలా చేయాలి అంటే బల్లలు, కుర్చీలు ఇలాంటివన్నీ నేను ఇచ్చేస్తున్నాను మన ఫండ్ నుంచి. అది కూడా పబ్లిక్ సపోర్టెడ్ ఫండే, దాని నుంచి ఇచ్చేస్తున్నాం క్లియర్గా. That alone would cost ఒక నలభై లక్షలు అవుతుంది ఫర్నిచర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే. సో అవన్నీ కూడా మనం చేస్తున్నాం. సో ఎడ్యుకేషన్లో స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయటం, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయటం, canals and drains and water, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కాకుండా సైమల్టేనియస్గా అన్ని పనులు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను కూడా కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, there is total support from the government. ప్రజల సపోర్ట్తో, గవర్నమెంట్ సపోర్ట్తో ఇవన్నీ కూడా అట్ ఏ టైం రెండు వందల రోజు అయ్యేటప్పటికి.